అయితే కుక్కకు మించినటువంటి బ్రతుకు వారిది, ఇంకా హీనమైనటువంటి బ్రతుకు అది. ఇక్కడ యాకోబు యొక్క జీవితం మనం చూస్తే యాకోబు తండ్రిని మోసగించాడు మొట్టమొదటిగా, రెండవదిగా అన్నను మోసగించాడు. యాకోబు యొక్క జీవితంలో నీతి లేదు, నిజాయితీ లేదు. ఆదికాండ గ్రంథం ఆదికాండ గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై ఏడు నుండి కొన్ని వచనాలు చూద్దాం.
ఇస్సాకు వృద్ధుడై అతడి కన్నులకు మందదృష్టి కలిగినప్పుడు
ఇస్సాకు వృద్ధుడై అతడి కన్నులకు మంద దృష్టి, అంటే కళ్ళు అతనికి సరిగా కనిపించడం లేదు కనుక
అతడు తన పెద్ద కుమారుడైన ఏశావుతో, నా కుమారుడా అని అతని పిలువగా, అతడు చిత్తము నాయన అతనితో
అతడు తన పెద్ద కుమారుడైన ఏశావుతో నా కుమారుడా అని అతడిని పిలువగా చిత్తము నాయనా అని అక్కడికి వచ్చాడు. ఏమండి, మీరు ఇంటి దగ్గర చదువుకుంది కానీ నాకు సమయం లేదు కాబట్టి నేను త్వర త్వరగా వెళ్ళిపోతాను. బాగుంది. ఏశావును పిలిచి అన్నాడు, నాయన నాకు మంచి భోజన పదార్థాలు వండి పెట్టు, నేను వృద్ధాప్యంలోకి వచ్చేసా, కళ్ళు కనపడటం లేదు, కాబట్టి నువ్వు వేటకు వెళ్ళి నా కొరకు వేటాడి భోజన పద సిద్ధపరిచి భోజనం సిద్ధపరిచి నా దగ్గర తీసుకురమ్మన్నప్పుడు అమ్మ ఉంది కదా, ఏం పేరు ఈవిడ పేరు? ఏం పేరండి? ఏం పేరు? మా ఆవిడ పేరు రెబెకా. లేని ఆవిడ నాకు కట్టబెడతారు ఏంటండి? ఇస్సాకంటే నేనే కదా, మరి నా భార్య పేరు ఏం పేరు? నాకు అంత ఇస్సాకు లాంటి బ్రతుకు నా దగ్గర ఉందా? ఏమండి, రెబెకా అమ్మ తెరచాటు నుండి తలుపు వెనకుండి ఇలాగ ఆలోచిస్తూ ఉంటూ ఏ మాట ఇస్సాకు గారు పెద్ద కుమారుడైన ఏశావుతో చెబుతున్నాడో అని ఒక చెవు అటు పెట్టింది. చెవు పెట్టేలాగా వింటుంది. ఎక్కడుండి? తెర వెనకుండి. ఏశావుతో ఇస్సాకు గారు చెప్పారు, నా కొరకు నువ్వు వేటాడి నా కొరకు మంచి భోజన పదార్థాలు సిద్ధపరచమన్నప్పుడు సిద్ధపరిచి తీసుకురావడం కోసము ఏశావు సిద్ధపడి తను వేట కొరకు వెళ్ళిన తరువాత తల్లి ఇస్సాకును పిలిచి, నాయనా నాయనా నాయనా. ఏంటమ్మా అన్నాడు. మరి మీ నాయన అన్నయ్యతో చెప్పాడు, నా గురించి వేటాడి మాంసము కూర వండి మంచి భోజన పదార్థాలు చేయమని చెప్పాడు. అయితే ఈ భోజన పదార్థాలు తెచ్చిన తర్వాత ఆశీర్వాదాలను ఇచ్చేస్తాడట, దీవిస్తాడట. వృద్ధాప్యంలోకి వచ్చేసాడు కదా, అందుకు దీవించేస్తాడట. ఆ దీవెనలు అన్నైన ఏశావుకి వెళ్ళకుండా ఉండాలి అంటే నువ్వు మనకు మేక మందలు ఉన్నాయి కదా, అందులోకి వెళ్ళి రెండు మేకలను తీసుకుని నా దగ్గరికి తీసుకొచ్చి నువ్వు ఇచ్చినట్లయితే మంచి భోజన పదార్థాలు నేను సిద్ధపరిచి నేను రెడీ చేసి ఇస్తాను, నువ్వు వెళ్ళి రెండు మేకలను తీసుకురమ్మని తల్లి అయినటువంటి రిబ్కా ఎవరితో చెప్పింది? ఆ యాకోబుతో చెప్పిందట. ఉందా బైబిల్లోనూ? ఈయన ఏదో చెప్పేస్తున్నారా లేకుంటే ఏంటి ఇలా చెప్తున్నాడా? నా టైం లేక నేను చెప్పవలసి వస్తుంది.
నీవు మందకు వెళ్ళి రెండు మంచి మేక పిల్లలను
మందకు వెళ్ళి రెండు మంచి మేక పిల్లలను అక్కడ నుండి నా యొద్దకు తెమ్ము, వాటితో నీ తండ్రి నీ తండ్రికి ఇష్టమైన రుచిగల భోజ్యములను అతనికి చేస్తాను.
అక్కడ నుండి నా యొద్దకు తెమ్ము. వాటితో నీ తండ్రి నీ తండ్రికి ఇష్టమైన రుచిగల భోజ్యములను అతనికి చేసెదను.
ఆగిపో. ఏమండి, చేసిస్తాను, అవి నువ్వు పట్టుకుని వెళ్ళాలి అన్నప్పుడు తల్లి తయారు చేసింది. ఇస్సాకు దగ్గరికి వెళ్ళడం కోసం యాకోబు ప్లేట్లో పట్టుకుని ఆ ప్లేట్ ఇలా తీసుకుని వెళుతూ ఉంటున్నాడు. ఇంత పెద్ద ప్లేట్ తీసుకుని వెళ్ళేటప్పుడు ఒక అనుమానం వచ్చింది. అమ్మా ఆగిపోండి అమ్మా, మరి తీసుకెళ్ళమంటున్నావు కదా, మరి అన్నయ్యకైతే మొత్తం శరీరం అంతా కూడా బొచ్చు ఉంటుంది, నేనైతే నున్నవాడిని కదా.
అందుకు యాకోబు
ఏమండి, నా ఒళ్ళంతా అయితే నున్నగా ఉంది, అన్నయ్య ఒళ్ళైతే బొచ్చుతో ఉంది. మరి డాడీ కానీ నన్ను ఒకవేళ తడిమి చూశాడు అనుకో, నేనేం చెయ్యాలి అని ఇస్సాకు అడిగితే వాళ్ళ అమ్మ ఏమో ఇది ఇచ్చింది తెలుసా? మేకను కోసొచ్చావు కదా, దాని తోలు తీసుకురా, నీకు మొత్తము భూ నీ శరీరం ఎక్కడైతే నున్నగా ఉందో ఉన్న చోటంతా కూడా నీకు అతికించేస్తాను అని అతికించేసిందండి. ఉందా బైబిల్లోను?
రిబ్కా వాటిని తీసి వాటిని తీసి తన చిన్న కుమారుడగు యాకోబునకు తొడిగించి.
రిబ్కా వారిని ఆ తన చిన్న కుమారుడకు యాకోబునకు, అంటే యాకోబు ఏమైపోయాడంటే మేక రూపంలోకి వచ్చేస్తాడు ఇప్పుడు. ఏమండి, వాళ్ళ అమ్మాయి ఈ తోలు తీసి మొత్తం ఎక్కడైతే నున్నగా ఉందో నున్నగా ఉన్న స్థలాలన్నీ కూడా పెట్టేశాడు. పెట్టిన తర్వాత పట్టుకుని వెళ్ళిన తర్వాత ఇస్సాకు గారికి ఇస్తే ఇస్సాకు గారు అవి ఆరగిస్తూ తింటూ అంటున్నాడు, నాయన ఏంటి నాయనా తీసుకొచ్చావా? ఆ తీసుకొచ్చాను. ఎనిమిదో వచనం ఒకసారి చూడండి.
కాబట్టి నా కుమారుడా, నా మాట విని నేను నీకు ఆజ్ఞాపించినట్టు చేయుము
కాబట్టి నా కుమారుడా నా మాట విని నేను నీకు ఆజ్ఞాపించినట్టు.
చేయుము.
ఎవరంటున్నారు ఈ మాట? తల్లి అయినటువంటి రిబ్కా అంటుంది. ఆమె మా కుమారుడు అంటలేదు. జాగ్రత్తగా ఆలోచించిన వాక్యాన్ని అక్కడ నా కుమారుడు అంటుంది, my son అంటుంది తప్ప అవర్ సన్ అనడం లేదు ఆమె అక్కడ. అర్థమైందా? ఇప్పుడు యాకోబు రిబ్కా ఒక్కడికే కుమారుడుగా మాట్లాడుతుంది ఆమె. ఎందుకంటే తండ్రి ఏమో ఏశావును ప్రేమిస్తున్నాడు, తల్లి ఏమో ఇస్సాకును ప్రేమిస్తుంది. సరే ఆగిపోండి. ఇప్పుడు అసలు విషయానికి వస్తాను నేను. ఏంటి అంటే ఈ రోజున జరుగుతున్నటువంటి విపత్తుకు ఈ మాట మీకు అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ఇప్పుడు ఇక్కడ జరిగినది ఏంటి అంటే ఏశావుకు వెళ్ళవలసినటువంటి దీవెనలు ముందుగా ఇస్సాకు భోజన పదార్థాలను తీసుకుని తండ్రి దగ్గర పెట్టిన తర్వాత తండ్రి వాటిని భుజిస్తూ ఇస్సాకు యొక్క నోట నుండి వచ్చినటువంటి ఆశీర్వాదాలు మనం ఇప్పుడు చూడబోతూ ఉంటున్నాం. దేవుని స్తోత్రం.
ఏమండి, తీసిన వారు చదవండి.
అప్పుడు అతడు అతని వస్త్రములను వాసన చూసి అతని దీవించి ఇట్లనెను, ఇదిగో నా కుమారుని
ఆకాశపు మంచును
ఇదిగో నా కుమారుని సువాసన యెహోవా యెహోవా దీవించిన
సువాసన యెహోవా దీవించిన దీవించిన చేని వాసన వలె ఉన్నది.
ఆ
ఆకాశపు మంచును
జాగ్రత్తగా ఆలోచించండి. ఇప్పుడు ఏసేవు యాకోబుని దేవుడు ఇస్సాకు దీవిస్తున్నటువంటి దీవెనలు చాలా జాగ్రత్తగా ఇప్పుడు మీరు చూడాలి. ఎందుకంటే ఏశావు యొక్క దీవెనలు వేరు, యాకోబు యొక్క దీవెనలు వేరు. యాకోబుకి ఇచ్చినటువంటి ఈ దీవెనలు ఏశావుకి వెళ్ళవలసినటువంటి స్థితిని తల్లి అయినటువంటి రిబ్కా ద్వారా యాకోబు కొట్టేస్తాడు. కొట్టేస్తున్నటువంటి ఇతను ఇస్సాకు ద్వారా ఏ విధంగా ఆశీర్వదింపడ్డాడంటే మొదటి దీవెన ఏంటంటే ఆకాశపు మంచు అంటున్నాడు. దేవుని స్తోత్రం. ఏమండి, యాకోబు యొక్క దీవెనల్లో ఆకాశపు మంచును దేవుడు యాకోబుకి ఇచ్చి ఉన్నాడండి. ఆకాశపు మంచును, భూసారమును,
భూసారమును, విస్తారమైన ధాన్యమును
విస్తారమైన ధాన్యమును ధాన్యమును
విస్తారమైన.
ధాన్యమును
అరే ఒకళ్ళు చదవండి, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అందుకోండి, పర్వాలేదు. ఒకళ్ళు ఒకసారి చదవండి, ఇంకొకళ్ళు తీసిన వారికి అబాబు అందించండి, ఎందుకంటే నాకు సమయం లేదు కనుక. సత్య ఆగిపోండిరా, ఇంకొకళ్ళు చదవండి.
విస్తారమైన ధాన్యమును ద్రాక్షారసమును
విస్తారమైన ధాన్యమును. అమ్మో, నువ్వు మీ అత్తగారి కనపడేటట్టే చదువుతున్నావు, నాకు అసలు చెవుడు కదా.
విస్తారమైన ధాన్యమును
మీ ఆయన్ని కొంచెం మాంసం కూర తెచ్చిపెట్టమను, నీకు కూడాను ఎక్కువ స్వరం వస్తుంది. ఎప్పుడు చూసినా కాయగూరలు గంజి, పైనేమోను పచ్చిమిరపకాయ ఎలాడగడతారు, గిన్నెలో ఉన్నటువంటి గంజానం తింటారు. ఇది కాదు, మాంసం కూర కావాలి, తినాలి అంటే శక్తి కావాలి అంటే. బాబు శేష్ బాబు ఉంటే రేపటి నుంచి కొంచెం మాంసం కూర తెచ్చిపెట్టు బాబు మా పిల్ల గురించి. చదువు ఇప్పుడు.
విస్తారమైన ధాన్యమును ద్రాక్షారసమును దేవుడు నీకు అనుగ్రహించును గాక.
విస్తారమైన ధాన్యమును ద్రాక్షారసమును దేవుడు నీకు అనుగ్రహించును. ఆగిపోండి. విస్తారమైనటువంటి మంచును ఆకాశం నుండి దేవుడు కురిపిస్తున్నాడు. ఇక్కడ మంచు వల్ల పండేటువంటి ఏదైనా పంట ఉందా ఇక్కడ? ఇది ఏశావు దేశం అండి ఇది. ఓకే, మీకు ఇంకా క్లియర్ కావాలి అంటే మొదటిది ఆకాశపు మంచు యాకోబుకి ఇచ్చాడు దేవుడు. భూమి యొక్క సారం అంటే పాడి పంటలు పండగలిగినటువంటి దేశము, సస్యశ్యామలంతో ఉన్నటువంటి దేశము, నదులు ప్రవహించేటువంటి దేశమును యాకోబుకి దేవుడు ఇచ్చాడు. ఏమండి, ఈ రోజు తెలుసా మీకు ఇస్రాయేల్ ప్రాంతం గురించి? మీకు తెలుసా? ఇస్రాయేల్ ప్రాంతంలో భారతదేశంలో నువ్వు ఎకరంలో నలభై బస్తాలు పండిస్తున్నావు అంటే ఆ టెక్నాలజీ అంతా ఎక్కడి నుంచి వచ్చింది తెలుసా? ఎక్కడి నుంచి వచ్చింది? ఈ రోజుల్లో మీరు అనుకోవచ్చు, ఆ రోజుల్లో వ్యవసాయ భూములు చేస్తున్నటువంటి కొంతమందికి, ఇప్పుడు నేను కానీ సుధాకర్ కానీ ఇటువంటి భూఫలాలు అనుభవించి వచ్చినటువంటి మేమున్నాం కొంతమంది. అప్పుడు ఆ రోజుల్లో భూమి ఎకరంలో ఎంత పండేదో తెలుసా? పది బస్తాలు, పదిహేను బస్తాలు. ఈ రోజున యాభై అరవై బస్తాలు పండుతుంది అంటే దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చినటువంటి జ్ఞానముతో వ్యవసాయంలో టెక్నాలజీని వారు నేర్చుకున్న తర్వాత ఆ టెక్నాలజీ ద్వారా ఈ రోజున అరవై డెబ్బై బస్తాల భూమి యొక్క సారములో నుండి దేవుడు ఉత్పత్తినిస్తూ ఉంటున్నాడు. దేవుని స్తోత్రము కలుగును గాక. ఏమండి, భూసారమును,
విస్తారమైన ధాన్యమును, ద్రాక్షారసమును.
విస్తారమైన ధాన్యమును, ద్రాక్షారసమును అంటున్నాడు. ద్రాక్ష గెలలు అసలు ఎక్కడ పండుతాయి మీకు తెలుసా? ఏమండి, విస్తారమైన ద్రాక్షారసం ఎక్కడ ఉంటుందండి? ఇస్రాయేల్ దేశంలోనండి. ఇస్రాయేల్ దేశంలో విస్తారమైన ద్రాక్షారసము గానుగలో వేసి వారు తిప్పిన తర్వాత ప్రతిరోజు వాళ్ళు భోజనం తిన్న తర్వాత ద్రాక్షారసంలో వారు సేవిస్తూ ఉంటారు. మనం మంచినీళ్ళు తాగుతాం కదా, మనం మంచినీళ్ళు తాగుతాం. ఇస్రాయేల్ ప్రజలైతే ద్రాక్షారసాన్ని త్రాగుతారు. వాళ్ళు ఎలా ఉంటారో తెలుసా? మనకులాగా నల్లబడిపోయి ఉంటారు. ఏమండి, మనమైతే వడదెబ్బ కొట్టేసినటువంటి కాకుండా చూసారు అలాగుంటాం.